పైన ఎగ్జిబిట్స్ కారిడార్లో
ఊపినట్టుగా కమ్మని రాగం వాడినట్టుగా గోరుముద్ద తినిపించినట్టుగా సందమామతో ఆడినట్టుగా ఆ ఈ ఊ రాయలు చిన్న ఏ ఏ I O O ఔలను.
చప్పట్లతో చప్పట్లతో ఇటు కార్యక్రమ ప్రారంభానికి మనం ప్రతి కార్యం చేసిన దీపారాధనతో ప్రారంభిస్తాం కాబట్టి.
ఎన్నో జాతీయ స్థాయిలో సెమినార్లు కూడా పాల్గొని ఈ యొక్క అవార్డు కూడా తీసుకోనున్నారు.
రూమ్ ఇన్ఛార్జ్ టీచర్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేసేది, కారిడార్లో ఎవరు కూడా తిరగకూడదు. కారిడార్స్లలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా కిందికి పంపించవలసిందిగా.
ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక సదస్సు ఈరోజు రేపు 2 రోజులు సుమారుగా 274 ఎగ్జిబిట్లతో ఇన్స్పైర్ అలాగే సైన్స్ ఫెయిర్ సంబంధించిన ఎగ్జిబిట్స్ అన్ని కూడా గౌరవ ఎంఈఓలు గత 15 రోజుల నుంచి ఈ యొక్క బాల శాస్త్రవేత్తలకి ఈ యొక్క ఎగ్జిబిట్ తయారు చేయడానికి గైడ్ టీచర్లు, హెడ్ మాస్టర్లు చాలా చక్కగా అబ్బురపరిచేలా, విద్యార్థిని విద్యార్థుల్లో సృజనాత్మక శక్తి వెలికి తీసేలా, తద్వారా భవిష్యత్ శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దేలా ఈ యొక్క ఎగ్జిబిట్స్ అందరినీ అబ్బురపరిచేలా ప్రదర్శితమయ్యాయి. గౌరవ ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్ గారు, అలాగే రవీందర్రావు గారు కూడా ఈ యొక్క ఎగ్జిబిట్స్ను తిలకించి చాలా పిల్లల్ని అభినందించారు. రేపు ఈ యొక్క వాలిడిక్టరీ ఫంక్షన్లో ఈ యొక్క జడ్జిమెంట్ అన్నది రేపు ఈ యొక్క లెక్చరర్స్తో జరుగుతుంది. రేపు వాలిడిక్టరీ ఫంక్షన్కి గౌరవ ఎమ్మెల్యేలు, ఎంపీ గారు, గౌరవ కలెక్టర్ గారు కూడా, అడిషనల్ కలెక్టర్ కూడా విజిట్ చేసి విద్యార్థులందరినీ అభినందిస్తారు. అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న పాఠశాల నుంచి ఈ యొక్క ఎగ్జిబిట్స్ని తిలకించడానికి విద్యార్థిని విద్యార్థులు వస్తున్నారు. రేపు రెసిడెన్షియల్ పాఠశాలలో ఉన్న విద్యార్థులకి స్లాట్స్ ఇష్యూ చేయడం జరిగింది కాబట్టి గౌరవ హెడ్ మాస్టర్లు, రెసిడెన్షియల్ పాఠశాల ఆర్సీఓస్, డీసీఓస్, అలాగే కేజీబీవి జెండర్ కోఆర్డినేటర్స్ అందరూ కూడా రేపు ఈ యొక్క ప్రదర్శనను తిలకించడానికి విద్యార్థుల్ని పంపిస్తున్నారు. కాబట్టి పిల్లలందరూ ఈ విద్యా వైజ్ఞానిక సదస్సును తిలకించి తాము ఈ ఎగ్జిబిట్స్ ప్రదర్శించిన బాలశాస్త్రవేత్తల్ని అభినందించి వారు జ్ఞానాన్ని పొందాల్సిందిగా, తద్వారా హెడ్ మాస్టర్సు అలాగే టీచర్స్ అందరు కూడా ఈ యొక్క తమ తమ 9th 10th చదివే విద్యార్థిని విద్యార్థులందరినీ ఈ విద్యా వైజ్ఞానిక సదస్సుకు పంపించి పిల్లలు జ్ఞానం పొందేలా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని మహబూబాబాద్ జిల్లాలో ఉన్న అన్ని విద్యా సంస్థల ప్రైవేటు, ప్రభుత్వ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ అందరి హెడ్స్ని కోరుతున్నాము.
వైజ్ఞానిక ప్రదర్శన అనేటువంటిది స్థానిక మోడల్ స్కూల్ ఆదర్శ పాఠశాలలో ప్రారంభమైంది. దీనిలో ఇన్స్పైర్ ఎగ్జిబిట్స్ 83 ఎగ్జిబిట్స్ ప్రదర్శింపబడ్డాయి. అదేవిధంగా 140 రాష్ట్ర బాల వైజ్ఞానిక ప్రదర్శన కింద ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. 2 రోజులు జరిగేటువంటి ఈ యొక్క ప్రదర్శనలో విద్యార్థులలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి వైజ్ఞానిక తృష్ణని బయటికి తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సైన్స్ ఎగ్జిబిషన్ అనేటువంటి జరుగుతుంది. పిల్లలకి శాస్త్రాలని, టెక్స్ట్ బుక్స్ని, క్లాస్ రూమ్స్లో చదివేటువంటి వాటినే కాకుండా సమాజంలో చుట్టుపక్కల ఏవైతే రుగ్మతలు ఉన్నాయో వాటిని ఏ విధంగా మనం రూపు మార్చడానికి అవకాశం ఉంది అనేటువంటి ఐడియాస్ని కలెక్ట్ చేయడం, వాటిని బయటికి తీయడం అనేటువంటిదే ఈ యొక్క సైన్స్ ఎగ్జిబిషన్స్ యొక్క ఉద్దేశము. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా తప్పనిసరిగా మీ మీ పాఠశాలల విద్యార్థులంతా కూడా ఈ యొక్క ప్రదర్శన తిలకించి వారిలో కూడా వైజ్ఞానిక తృష్ణని పెంపొందింపచేయాలని చెప్పేసి కోరుచున్నాను.